అందరికీ నమస్కారం. భక్తి ధామం సమర్పించు మన దేవాలయాలు కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనమున్నాము ఏకలవ్య నగర్ మల్కాజ్గిరి సమీపంలోని శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో. మరి లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుందామా? పదండి.
నమస్కారం అండి. నా పేరు మనోజ్ కృష్ణ శర్మ. ఈ దేవాలయ అర్చకుణ్ణి. ఇది గౌతమ్ నగర్ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి దేవాలయం. ఇది అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారి దేవాలయం నిర్మించి 45 సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి, గణపతి, పరమేశ్వరుడు, ఉమామహేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గోదా అమ్మవార్లు మరియు దేవతలు, నవగ్రహాలు, కాలభైరవ స్వామి, దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొదలగు దేవతలందరూ దేవాలయంలో ఉన్నారు.
ఈ దేవాలయము మొదటగా ఆంజనేయ స్వామి వారిచే నిర్మించడం ప్రారంభించడం జరిగింది. ఈ దేవాలయంలో ఏకలవ్య నగర్ సంఘం వాళ్ళు ఈ యొక్క దేవాలయాన్ని మొదటగా ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి దేవాలయంలో నిత్యము పూజ, అర్చన మొదలగు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత గణపతి, తర్వాత వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ జరిగింది. తర్వాత పరమేశ్వరుడి ప్రతిష్ఠ, ఉమామహేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ జరిగింది. నిత్యము ఆంజనేయ స్వామి వారికి అర్చన మొదలగు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. శనివారం, మంగళవారం స్వామివారికి అభిషేకము, ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుంది. ధనుర్మాసము మొదలగు పూజా కార్యక్రమాలు దేవాలయంలో నిర్వహిస్తుంటాము. తర్వాత ప్రత్యేకంగా స్వామివారి దేవాలయంలో శ్రీరామనవమి, స్వామివారి కళ్యాణం, రాముల వారి కళ్యాణము, ఊరేగింపు, అన్నదానము మొదలగు కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. ఈ దేవాలయంలో నిత్యము అర్చన మొదలగు కార్యక్రమాలతో పాటు ఉమామహేశ్వర స్వామివారికి అభిషేకము, రుద్రాభిషేకం మొదలగు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయంలో మొదటగా ఆంజనేయ స్వామివారి ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి దేవాలయము దినదిన అభివృద్ధిగా పెరుగుతూ వస్తోంది. భక్తులందరూ కలిసి దేవాలయానికి ఎన్నో రకాలుగా సహాయపడుతూ వస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వామివారి ఈ ప్రతిష్టలో భాగంగా, దేవాలయాలను నిర్మించే భాగంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా సహాయపడుతూ ఈ రోజుకి కూడా ఈ దేవాలయాన్ని భక్తులచే నిర్వహించబడుతున్నటువంటి దేవాలయం. ప్రతి ఒక్క భక్తులు స్వామివారి యొక్క అనుగ్రహం కోసం వారి మనసుకు నచ్చినట్టుగా ఒక్కొక్కరు వస్తు రూపంలో, ధన రూపంలో స్వామివారికి ఎన్నో రకాలుగా సహాయపడుతూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామివారిని కోరుకొని ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క రకంగా కోరుకున్నటువంటి అన్ని కోరికలు నెరవేరడం వలన ఎక్కడ ఎక్కడ ఎవరు వెళ్ళినా కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. నిత్యము స్వామివారికి ఈ యొక్క పూజ జరగడం వలన ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొందుతూనే ఉన్నారు. మొదలగు ఇష్టదేవతలందరి యొక్క అనుగ్రహం వలన ఎవరు ఎక్కడున్నా ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొంది వారందరూ కూడా ఎన్నో రకాలుగా మంచి ఇదిని పొందారు. అందుకోసం భక్తిగా ఆంజనేయ స్వామిని ఎంతోమంది పూజ చేసుకున్నారు. ఈ దేవాలయంలో అందరూ ఈ దేవాలయంలో స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. కావున ఈ యొక్క దేవాలయంలోకి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క దేవాలయంలో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అదే రకంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొంది మీరు ఏవి కోరుకున్నా కూడా అన్నీ నెరవేరుతాయి. భక్తుల యొక్క విశ్వాసము ఆంజనేయ స్వామి మొదలగు దేవతలందరూ ఈ గుడిలో ఉన్నారు. ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి ఆయనని నమ్ముకొని ఎవరు ఎప్పుడు ఏ రకంగా అనుకున్నా అందరికీ అన్ని రకాల కోరికలు నెరవేరుతూనే ఉన్నాయి. స్వామివారికి నిత్యము మహానైవేద్యము, పూజ మొదలగు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి యొక్క ప్రసాదం తీసుకున్న, ఈ యొక్క స్వామివారి సింధూరం తీసుకున్న భక్తులందరికీ ఆంజనేయ స్వామి అనుగ్రహం వలన అంతా శుభం జరిగిందని చెప్పి మా యొక్క ప్రార్థన.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఇదే దేవాలయంలో మరో ఉపాలయంగా మనకి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఓం నమో నారాయణాయ. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీర్ నమోస్తుతే. ఇదే దేవాలయంలో మనకి మహాలక్ష్మి అమ్మవారు కూడా దర్శనమిస్తారు. ప్రతి శుక్రవారం ఇక్కడ ఆ తల్లికి విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఇదే దేవాలయంలో ఆండాలమ్మవారు, ఈవిడ్నే గోదాదేవిగా పిలుస్తారు. ఈ అమ్మవారికి ఈ ధనుర్మాసంలో విశేషమైన పూజలు మరియు కళ్యాణం నిర్వహిస్తారు. ఇదే దేవాలయంలో నవగ్రహాలు భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. గ్రహ దోషాలు ఉన్నవారు ఇక్కడికొచ్చి విశేషమైన పూజలు చేసుకుంటూ ఉంటారు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ. రామభక్త హనుమాన్ కీ జై.
చూసారు కదండి, భక్తి ధామం సమర్పించు మన దేవాలయాలు కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం సందర్శించిన ఏకలవ్య నగర్ మల్కాజ్గిరి సమీపంలోని అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం విశేషాలు. తదుపరి ఆలయ విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనాః సుఖినో భవంతు.